నాకు సర్వనాశనం చేయడం వచ్చు, అన్నీ వచ్చు అన్నావు కదా, మరి అప్పుడప్పుడు కోపం బాగా ఎక్కువైపోయి ఏదన్నా సర్వనాశనం చేయాలన్న కోరిక వస్తే ఏం చేస్తావు?
అలా నాన్న సర్వనాశనం చేయడం చాలా ఈజీ, దాన్ని నిలబెట్టడం
అదే అంటున్నా, ఎందుకు అంత ఈజీ? ఏంటంటే న్యూక్లియర్ బాంబులు ఏమన్నా తెచ్చావేంటి?
న్యూక్లియర్ కంటే ఇంకా చాలా పెద్దది. బట్ ఏంటంటే మనం ఎప్పుడు మంచికే చేయాలన్న, చెడు కాదు. చెడు పది నిమిషాలలో చేయొచ్చు, మంచి తెచ్చుకోవడానికి చాలా కష్టం. ఇప్పుడు చూడు, నన్ను మొత్తం బ్యాడ్గానే పోర్ట్రేట్ చేస్తారు మీడియా, కొంతమంది మీడియా, అందరిని అనను, చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు. సోకాళ్ళు కొన్ని మీడియాస్ బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తారు. వాళ్ళు నేనెంత గుడ్ చేసినా సరే, నేను ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా వాళ్ళు రాసేది అలాగే రాస్తారు, దాన్ని మార్చలేరు.
ఏమేమి సేవలు చెప్పు నాకు, అవి నాకు చెప్పు.
ఎందుకు అనా అనాథాశ్రమాలకు మొన్నటిదాకెళ్ళి నేను నా వంతుగా నేను చేశాను కదా.
నువ్వే భిక్షాటన చేస్తున్నావు, నీకు డబ్బులు ఎక్కడివి, వాళ్ళకేం చేస్తున్నావు?
నా అదే అంటున్నా కదా, ఇప్పుడు నేను ఒకరికి మంచి చేసినప్పుడు వాళ్ళు ఎంతో కొంత దక్షిణ రూపంలో ఇచ్చింది, ఓకేనా? ఆ దక్షిణ రూపంలో ఇచ్చింది దాన్ని నేను ఒకరికి పెడుతున్నాను తప్ప ఇలా కాదు. ఏదో నేనేదో ఇల్లులు మిద్దెలు మేడలు భూములు కొని కోట్లు సంపాదించి లక్షలు లక్షలు లేవు కదా. కనీసానికి ఇరవై వేలుగా పదివేలు కూడా ఉండదు తెలుసా. రోజు గడుస్తుందంటే గడుస్తుంది హ్యాపీగా ఆనందం. ఈ సెకండ్ నేను చిత్తాభస్మమైన నాకు ఆనందం.
ఇదంతా బాగానే ఉంది, మధ్యలో ఈ శ్మశానాలు ఎందుకు తిరుగుతున్నావు? అదేం ఆనందం?
ఇప్పుడు ఒకటేసారి తిరుగుతున్నా, చిన్న నేను ఎప్పుడో సాధనలో పోయినా అప్పటి నుండి తిరుగుతున్నా, లేకుంటే ఓన్లీ తెలంగాణ.
అప్పుడెప్పుడో అది చూసా, నువ్వు పూజ చేస్తుంటే హిజ్రాలు రావడం, అదేంటిది గోడ?
అది లోక కళ్యాణం గురించి అది చెప్పలేను.
ఏం చేస్తున్నావు అక్కడ?
అక్కడ నేనా లేకుంటే ఉజ్జయిన్లో చూసారా?
బేసిక్లో ఎక్కడైనా ఏం చేస్తున్నావు అక్కడ? మామూలుగా ఏం చేస్తావు
అది చేసేది మేము మేము సాధన చేసేది ఎవరికి బయటికి చెప్పం నాన్న.
నువ్వు? అలా చెప్పను చెప్పను అంటుంటేనే వీళ్ళు నువ్వు చేతబడులు చేస్తున్నావు, క్షుద్ర పూజలు చేస్తున్నావు అంటున్నారు.
నేను ఎవరైతే అనుకుంటారో మీరు అంతే, నేను చేతబడులు చేస్తా, శుద్ర పూజలు చేస్తా, ఏమన్నా అనుకో, నువ్వు నిజంగా అంత గడుసుంటే నా దగ్గర వచ్చి నిలబడి నిజంగా నిన్ను వేసేస్తా ఓపెన్గా, అంతే.
నువ్వేమో నేను చెప్పను పో అంటావు, నువ్వేమనుకుంటావు అనుకో. ఏయ్ ఏం వేసేస్తావేంటి,
శుద్ర పూజ చేస్తా, డైరెక్ట్
ఏం చేస్తావు
క్రియలు చేసి నాశనం చేస్తా. ఓపెన్ చెప్తున్నా, నన్ను ఎక్కువ రెచ్చగొట్టకండి, నేను మంచి మార్గంలో ఉన్నాను. పాపం ఏదో మూడు
నువ్వు? ఇలా ఓపెన్ స్టేట్మెంట్లు ఇవ్వకు, నాశనం చేస్తా గీశనం చేస్తా అని.
అరే ఎవరేం చేస్తారన్న మరి ఓపెన్ స్టేట్మెంట్లు ఏదో ఖండమని పెళ్ళిళ్ళని వీళ్ళు ఇచ్చినప్పుడు ఏం లేదు, కానీ మేము ఇస్తే మాత్రం పోర్ట్రేట్ అవుతుంది. అంటే మేము మనుషులం కాదు, మాకు వస్తే రక్తం రాదు, మాకు మనస్తత్వం ఉండదు, కానీ వాళ్ళకి మాత్రం అన్నీ ఉంటాయి.
ఓకే, సో ఈఎంఐ అయితే నీ దగ్గర సేఫే కదా.
నా ప్రాణం అడ్డేసైనా నేను కాపాడుకుంటాను, కానీ ఈమె ఇచ్చి ఈమె వెళ్తే నేను ఏం చేయలేను, వెళ్ళకపోతే నేను కాపాడుకుంటాను.
నువ్వు ఇచ్చు, నువ్వు ఎప్పుడు వెళ్తావు?
నేను ఎప్పుడూ వెళ్ళను. ఎప్పటికీ వెళ్ళను.
అది ఆమె వెళ్ళను అంటే హండ్రెడ్ పర్సెంట్
మా అమ్మ వాళ్ళకి చూడాలి అని ఉంటే మాత్రం ఆహ్, ఒక ఒక ప్లేస్ అనేది చెప్తాను.
వెళ్ళిపోతావు.
వాళ్ళొచ్చి చూసి వెళ్ళిపోతారండి. ఇంటికి కూడా వెళ్ళను నేను.
ఓకే,
వాళ్ళకి ఇష్టమైతే చూడ్డానికొస్తారు.
వాళ్ళకి ఇష్టమైతే, అంటే నీకు ఇష్టమేం లేదా? నీకు కలుగుద్ది కదా.
వాళ్ళు ఏమో నాకు ఇంతవరకు కలగలే. ఈ త్రీ డేస్ వచ్చినంత వరకు కలగలే.
వాళ్ళు ఏమైనా ఫోన్లు చేసి అడిగితే ఓకే పలానా ప్లేస్ చెప్తాను వచ్చి కలవండి అని.
నువ్వు ఒక్కదానివైనా నీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉన్నారా నీలాగా ఆలోచించావు?
లేదు లేదు, నేను ఒక్కదాన్ని.
బేసిక్గా
నాకు ఫ్రెండ్స్ అంటే చాలా తక్కువ. కాలేజ్లో కూడా ఎవరితో మాట్లాడను, వెళ్తాను వస్తాను అంతే. ఇద్దరు ఉంటారు, ఇద్దరితోనే
ఎందుకు అడిగానంటే చాలామంది అంటున్నారు ఇలా మోటివేట్ చేసి తీసుకెళ్తుంది అంటే నిన్ను కూడా అడిగి ఉండాలి కదా, మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళని కూడా తీసుకురా, ఒక నలుగురు ఉన్నారేమో చూడు, అందరినీ కలిపి వెళ్దాం, కారులో మన ఇద్దరమే కదా, వెనకాల ఇంకా ముగ్గురు కూర్చోవచ్చు.
ఎవరు అలా ఏం లేదు, నేను ఒక్కదాన్ని. నాకు కూర్చోడానికి ప్లేసే లేదు కదా, కార్లో జాగానే లేదు అక్కడ.
ఓకే పోనీ ఇంకో కారు అన్నా పెడదాం, ఏమైంది అంటే అడుగుతూ అంటే అమ్మాయిలను తీసుకెళ్తుంది తీసుకెళ్తుంది అనే వాళ్ళు నేను చెప్తున్నా.
అయ్యో
ఇప్పుడు నేను నీ విషయంలో వచ్చింది, ఇంకా పది మందిని అంటే నిన్న ఎప్పుడైనా అడుగు ఉండాలి కదా కనీసం, తనెళ్ళు అడిగితే వస్తారో రారో అని చెప్పేసి.
లేదు ఎప్పుడు అడగ. నన్ను దీక్షిస్తాను రా అని అమ్మ ఎప్పుడూ చెప్పలేదు. నా ఇష్టానుసారం నేను అడిగాను. ఓకే అమ్మ నీకు ఇష్టమైతే రా అన్నారు. నాకు ఇష్టం అని చెప్పి నేను వచ్చాను. బలవంతాన తీసుకో తీసుకో అని చెప్పి ఎప్పుడు ఫోర్స్ చేయలేదు అమ్మ నన్ను.
ప్లేస్ ఎందుకు లేదు కార్లో, ఏం పెట్టావు,
విగ్రహాలు ఉన్నాయి. కాళీమాత అఘోరి కాళీ ఉంటుంది, కాలభైరవుడు,
ఖాళీ
ఎందుకు అవన్నీ?
శివయ్య. నేను డైలీ పూజ చేసుకుంటా కదా, డైలీ పొద్దున్న పూజ, హారతి, కారే సర్వస్వం.
ఓకే, నీ సరంజామా మొత్తం ఆ కారే.
మీకు నేను కింద చూపిస్తాను, మీరు కూడా చూసుకోండి.
బేసిక్గా నీకు ఒకటి తెలుసా, అదేంటి కలర్ మారిస్తే కార్లని వాళ్ళు ఆర్టీఓలు యాక్సెప్ట్ చేయరుగా, నువ్వు మొత్తం అన్ని రంగులు వేస్తే ఎందుకు యాక్సెప్ట్ చేశారు?
హర హర మహాదేవ అంతే.
అంతే. లేదా ముందా శూలాన్ని చూసి అమ్మో ఏదో చేస్తాను భయపడి రావట్లేదేంటి?
ఏమో వాళ్ళ ఇష్టం మరి. ఓన్లీ తెలంగాణ అంటే వేరు కదా, కాశ్మీర్ నుండి కన్యాకుమారి బండి పోతూనే ఉంటుంది. అంత ఇప్పటి వరకు అయితే నేను చేసిన మంచి కార్యక్రమాలు, నేను చేసిన ఎవరైతే కష్టాలు ఉన్నారో వాళ్ళు నన్ను నమ్మి వచ్చిండో వాళ్ళకి మంచి చేసిన కాబట్టి అవి నన్ను కాపాడుతున్న నా గురువు కాళీమాత శివయ్య హండ్రెడ్ పర్సెంట్. నా తల్లిదండ్రులకు కూడా నేను అంత చేయలే, కానీ నన్ను నమ్మిన వాళ్ళకి అంత చేసిన.
సరే కలు.
ఇప్పుడు చూడు, ఈ ఆడపిల్ల గురించి, ఈ బిడ్డ గురించి నా ప్రాణత్యాగం కూడా నేను అడ్డు పెడుతున్నాను, ఎందుకు నన్ను నమ్మి వచ్చింది కాబట్టి. నా ఇంట్లో గురించి నేను ఇప్పటివరకు ఒక్క రూపాయి కాదు, నా అయిపోతే ఏం చేయలేదు.
ఎప్పుడైనా నీ దగ్గరకు వచ్చి నాకు నువ్వు అంటే నమ్మకం లేదు అంటే,
ఎవరు వెళ్ళిపోమంటారు, ఆమె ఇష్టం. నమ్మకం లేదంటే సరే అమ్మా అని హర హర మహాదేవ్ అంటారు.
అంటే అసలు కాశీ ఎట్లుంటుందో చూద్దామంటే నువ్వే దొరికావు నాకు. తీరా అక్కడికి వచ్చాక ఇప్పుడు ఒక గురువుని వదిలేసింది, నిన్ను వదిలేసి నీ సీనియర్ గురువుని పట్టుకుంటే,
అమ్మ నాన్న మంచిగా అడిగినావు, ఆమె ఇష్టానుసారంగా వచ్చిపోవడానికి
ఆమె ఆల్రెడీ టూ ఇయర్స్లో గురువుని మార్చింది, అక్కడ ఏం నేర్చుకోవడానికి లేదు, నీకంటే ఎక్కువ నేర్పే వాళ్ళు ఉంటారుగా.
ఇదేమన్నా హాస్టల్లో కాలేజో కాదు. నేను నేను అదే చెప్పబోతున్నాను. ఎప్పుడంటే అప్పుడు పోవడానికి, ఎప్పుడంటే రా అప్పుడు రావడానికి ఇది హాస్టల్లో కాలేజో కాదు, ఓకేనా? ప్రణాళిక చాలా వేరేలా ఉంటుంది.
అంటే దానికి ఇంకా అక్కడ అక్కడ ఏం నేర్పలేదు అనింది ఇందాక, నువ్వు కూడా ఏం నేర్పలేదని చెప్పి రేపు ఇంకో అఖాడాలు ఇంకో పెద్ద గురువు దగ్గరికి వెళ్తే
నమ్మొచ్చింది కదా,
నేను మీడియా ముందు చెప్తున్నాను, నా మనసు మారదు, నేను ఇంకో గురువు దగ్గరికి వెళ్ళను. నాకు అమ్మ చాలు, అమ్మ గురువుగా ఉంటే చాలు, అమ్మగా చూసుకుంటే చాలు.
చాలు. నైస్. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనం కూడా రాత్రి కలిసాం, ఆకలి కూడా వేస్తుంది మీకు నాకు.
పర్లేదు హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ కలుద్దాం, మాట్లాడదాం, ఈ వివాదం ఇంకెక్కడి వరకు వెళ్ళొద్దో చూద్దాం.
ఇంకోటి ఏంటంటే
నువ్వేమైనా చెప్పాలనుకుంటే నాకు చెప్పేసే.
నేను ఏమంటున్నా అంటే నాన్న, ఇలాంటి సభ్య సమాజానికి బ్యాడ్గా మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు నీ త్రూ చెప్తున్నాను, కొద్దిగా ప్రజలు కూడా ఆలోచించాలి. నేను ఒక అమ్మవారి రూపం, నేను సర్వస్వం కోల్పోయి నేను నేను రాక్షసురాలనే, కానీ నన్ను నమ్మొచ్చిన ఈ ఆడపిల్ల మీకు ఒక మీ ఇంట్లో ఒక కూతురు, సరే చిన్న రాక్షసి కదా, నేను ఈమెకు తాళి కట్టడం, మొగోళ్ళకు తాళి కట్టడం, మొగోళ్ళని కరకడం, ఓ తినడం మంచి మాంసం లాగా.
ప్రజలకు నువ్వు ఒక రాక్షసి ఇప్పుడు. ఈమె కూడా రాక్షసే, చిన్న రాక్షసి.
ఇక మీరు అట్లా అనుకుంటే మాత్రం నిజంగానే చేయాల్సి వస్తుంది. మనిషిని తిని ఇట్లా ఇట్లా చీల్చి పేగులు తినేస్తా.
అలాంటి అపోహలు నమ్మొద్దు అని
ఇంకా
అలా ఎలా తింటావు బాబోయ్?
ప్రజల్ని కోరుకుంటున్నాను.
నువ్వు నువ్వు ఎలా చెప్తున్నా నేను నరభక్షకురాల్ని.
ఇక ఇక నేను తినాల్సి వస్తా. మరి అదొక రాక్షసుని చేస్తున్న రాక్షసురాల్ని మరి ఏం చేయాలన్నా?
నువ్వు ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తే నీ కార్లో ఉన్న పుర్రెలను నువ్వు తిన్న పుర్రెలు అనుకుంటారు.
అది తిన్నా కూడా ఇంకా మంచిది
మీరే అన్నారు కదా రాక్షసురాలని.
నాన్న. మరి ఏం చేయాలి చెప్పు?
నేను అంటే చేసేస్తా.
కాదు కాదు నాన్న, ఇప్పుడు సమాజానికి వీళ్ళ బ్రదర్స్ ఉన్నారు కదా, ఏం మెసేజ్ ఇద్దామని అనుకున్నారు అనేది నాది. వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఓకే, అది వేరే రకంగా ఇస్తే నాకేం బాధ అనుకో, నాకు ఇప్పటికి కూడా బాధ లేదు. ఇంకా తిట్టండి రా బాబు, ఇంకా ఏమన్నా చేసుకొని ఇంకా
అంటే బేసిక్ ఎవరైనా తిడతారు, లేకపోతే ఇంకేమైనా ఎలిగేషన్స్ పాస్ చేస్తారు. వీళ్ళు ఏంటంటే చాలా క్లుప్త ఏవేవేవేవో రాశారు,
వల్గర్గా. యా
సెన్సిటివ్ దాకా వెళ్తున్నారు.
చాలా సెన్సిటివ్గా రాశారు. అక్కడి దాకా అంతగా ఎలా ఆలోచిస్తారు, వీళ్ళేం పెద్ద డైరెక్టర్స్ కాదు, వాళ్ళేం రైటర్స్ కాదు అని ఇప్పుడు జనాలు నమ్ముతున్నారు. ఓహో ఇంత జరిగిందా, ఇలా కూడా ఉంటుంది.
నేను దానికి క్లారిటీ ఇస్తున్నా. అరే నాకు మూత్రం పోయడానికి చిన్న పిల్లిసంత గుచ్చినంత రంధ్రం ఉంటే నేను ఏం చేస్తాను? కామ కోరికలు లేకుండానే అంత పెద్ద గురువు దగ్గరికి వెళ్ళి, నా శివయ్య దగ్గరికి వెళ్ళి, కాళీమాత దగ్గరికి ఆజ్ఞ వచ్చిన తర్వాత సర్వస్వం కోల్పోయిందని ఇప్పుడు ఎందుకు కామ కోరికలు వస్తున్నాయి? నేను సరే ఇది ఇది పక్కన పెడదాం. నాకు తాళి కట్టి ఇప్పుడు నాకు అఘోరి అమ్మే, ఆ అఘోరి నా భర్త అని చెప్పుకుంటుండు కాబట్టి నీకు నేను ఎలా భర్తనవుతాను? నీకు నేనెందుకు మొగోడికి తాళి కడతాను? ఆడపిల్లకు తాళి కట్టి ఆడపిల్లని నేనేం చేస్తాను? ఏం సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఈ కలియుగాన్ని ఇంకెంత డస్ట్ పట్టిద్దాం అనుకుంటున్నారు?
నువ్వేమో ఇలా చెప్తున్నావు, వాళ్ళేమో అలా అంటున్నారు.
వాళ్ళు ఎలా అంటున్నారంటే ఇప్పుడు సమాజంలో నేను సమాజంలో మొన్న మొన్నట్టుండే తిరుగుదాం అనుకున్నాం, నాకున్న జ్ఞానం వేరే ఉన్నది, నా జ్ఞానం నాకు చాలు, నాకు ఈ లోక జ్ఞానం ఈ నీచులతో ఈ నరరూప రాక్షసులతో నాకొద్దు. వీళ్ళు ఇంకేమని అనుకొని ఓ ఇంకా ఎంత బ్యాడ్గానే చెప్పుకొని I don't care, నాకు అవసరం లేదు, నేను చెవిటి కప్పలాగా ఉన్నాను.
ఇంకో విషయం ఏంటంటే నిన్ను గతంలో పాజిటివ్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు కొంచెం మాట్లాడట్లేగా. గతంలో నీ వైపు నిలబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు నీతో మాట్లాడట్లా, ఇద్దరు ముగ్గురు.
మాట్లాడట్లేదంటే అరే ఎందుకంటే నేను నేను నార్త్ వెళ్ళడం అటు ఇటు వెళ్ళడం, నేను ఫోన్ కాంటాక్ట్ అసలు మ్యాక్సిమం అయితే ఫోన్ నేను ఎవరీ లేపను, దానివల్ల కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంటుంది అంతే.
ఎందుకు? నా ఫోన్ బాగానే లేపావే,
అది ఈరోజు ఈరోజు ఇంత పెద్ద
ముహూర్తం కలిసిందా?
ఇంత పెద్ద జరుగుతుంది కదా, సరేలే నాన్న
ఓకే, సరే, ఇంకా భోజనం చేయండి, వెళ్దాము. నాకు కూడా ఆకలేస్తుంది.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడు పిలిచినా రావడానికి మీ మీద గౌరవం ఉంది.
కలుద్దాం మళ్ళీ. మళ్ళీ వచ్చినప్పుడు కూడా రా.
మీరు నాకు ఎంత ప్రోత్సహించారో నాకు తెలుసు, ఆ బాండింగ్ ఉంది కాబట్టి మీరు
నువ్వు మనుషుల్ని పీకు తింటా అంటే ప్రోత్సహించాను నేను.
నానా మీరు కొట్టినా నేను పడతాను, కానీ ఈ నరరూప రాక్షసులకు ఒక మంచి గుణపాఠం చెప్పండి. మేమేదో ఆశించో లేకుంటే ఏదో కోట్లు కోట్లు లక్షలు లక్షలు సంపాదించుకోవడానికో ఈ మార్గంలోకి రాలేదు. ఇది అదంతా కాదు. కావాలంటే నా బ్యాంక్ అకౌంట్లో నాకు ఒక ఉన్నది కదా, అది ఇస్తాను, నా ఈ ఫోన్లు ఇస్తాను. మీరు ఎక్కడ పెడతారో, ఏమేమో ఎవరెవరు కాల్ చేసినా ఎంతెంత వేయించుకున్నా ఇవన్నీ స్టేట్మెంట్లు మీకు బహిరంగ ఇస్తాను, తీసుకోండి, బతకండి. ఇంకేం కావాలి చెప్పి జనాలకి ఇంకెంత నమ్మిస్తావు?
సరే, వీళ్ళు కొడుతున్నారు, తిడుతున్నారు, రక్కుతున్నారు అంటున్నావు, మళ్ళీ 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 ఎందుకు వస్తున్నావు ఇక్కడికి?
ఎవరు ఇక్కడికేనా? నేను ప్రతి ఒక్కరు నేను రెండు దరగలు తొలగించే వరకు పోదు.
మామూలుగా ఇది తెలుగు రాష్ట్రం.
ఇంకా అఘోరమ్మ గట్టిగా ఉంటుంది, కొడితే కుంభస్థలం ఎలా కొడతారో నేను అలా కొడతాను. ఇంకా ఇప్పటి నుండి మొత్తం క్రియలు మంత్రశుద్ధితోనే కొడతా, జాగ్రత్త. చెప్తున్నా ఓపెన్ గా, ఇప్పటి నుండి మంత్రశుద్ధితో వశీకరణలతోని క్రియలతోనే కొడతా. మీరందరు నా మీద ఎలిగేషన్ వేశారు కదా, నిజంగా కొడతా ఇప్పుడు నేను నన్ను అన్నోని. ఎవరికి దిక్కున్న కాడ చెప్పుకోండి, ఓకేనా? ఆర్ఆర్ మహాదేవ్.